సైరన్ మోగితే ముందు సరిహద్దు ప్రాంతాలపైనే వార్ ఎఫెక్ట్. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఏ క్షణమైనా భారత్ విరుచుకుపడుతుందని పాక్ భయపడుతోంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరిస్తూ కవ్వింపు చర్యలకు దిగుతుంది. ముందు జాగ్రత్తగా ఇండో-పాక్ సరిహద్దులోని పాఠశాలల్లో మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. అత్యవసర పరిస్థితులొస్తే తమను తాము ఎలా కాపాడుకోవాలో అని పిల్లలను సిద్ధం చేస్తున్నారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లోని అర్నియా సెక్టార్ తూటాలు చప్పుళ్లతో దద్దరిల్లుతోంది. కాల్పుల విరమణ ఉల్లంఘనలు సరిహద్దు గ్రామాల్లో భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నాయి. దీంతో బోర్డర్ ఏరియా ప్రజలు అనుక్షణం అలర్ట్గా ఉంటున్నారు. సరిహద్దుల్లోని చివరి గ్రామంలోని ఓ పాఠశాలలో ఉపాధ్యాయులు ఇప్పుడు పిల్లలకు కాల్పుల సమయంలో ఎలా స్పందించాలో నేర్పుతున్నారు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేలా పిల్లలను మానసికంగా సిద్ధం చేస్తున్నారు. చదువుతో పాటు జీవితంతో పోరాడటం కూడా నేర్పుతున్నారు. హఠాత్తుగా కాల్పులు జరిగినప్పుడు పిల్లలు, ఉపాధ్యాయులు సురక్షిత ప్రదేశానికి వేగంగా చేరుకునేలా పాఠశాలల్లో మాక్ డ్రిల్లు నిర్వహిస్తున్నారు. కాల్పులు, షెల్లింగ్ జరిగినప్పుడు ఎలా స్పందించాలో ప్రాక్టికల్ ట్రైనింగ్ ఇస్తున్నారు. పిల్లలు చురుగ్గా మాక్ డ్రిల్లో పాల్గొంటున్నారు.